అందరికీ నమస్కారం అండి. Welcome to my YouTube channel Rudra Rocks. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలి. ఓం నమః శివాయ. నేను ఎప్పటి నుంచో వీడియో అప్లోడ్ చేయాలనుకున్న వీడియో అండి ఇది. నన్ను చాలామంది అడిగిన వీడియో కూడా, నా శారీ బిజినెస్ వీడియో పెట్టమని చాలామంది నాకు మెసేజ్ చేశారు. అయితే నాకు కొన్ని కారణాల వల్ల కుదరలేదు. ప్రజెంట్ నాకు కాటన్ స్టాక్ వచ్చింది. అందుకే నేనైతే కనపడకపోయినా పర్వాలేదని కాటన్ స్టాక్ మాత్రమే వీడియో అయితే తీయడం జరిగింది. ఇందులో మీకు ఏదైనా గనక నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసి పైన వాట్సాప్ నెంబర్ ఉందండి, నాకు అది వాట్సాప్ నెంబరు పెడితే మీకు అది కాస్ట్ ఎలా పడుతుంది, మీకు అది నేను ఎలా మీకు ఇవ్వగలనో కూడా నేను చెప్తాను. ఈ ఐటము కాటన్ మీద వర్క్ ఐటము. అయితే ఇవన్నీ కొంచెం ప్రీమియం కాస్ట్లోనే ఉంటుంది. నా దగ్గర కొంచెం కాస్ట్లీ ఐటమే నేను మెయింటైన్ చేస్తాను. ఫస్ట్ నుంచి కూడా వచ్చే కస్టమర్ని బట్టి మనం శారీస్ తెచ్చుకోవాలండి. నా దగ్గర కొంచెం కాస్ట్లీలో తప్ప తక్కువలో వెళ్ళవు. అంతా వచ్చే కస్టమర్స్ కొంచెం రిచ్ కస్టమర్స్ వస్తారు. ఇది నేను ఫస్ట్గా తెచ్చిన కాటన్లో వైట్ ఐటమ్ అండి. ఇంతవరకు నేను వైట్ శారీ ఎప్పుడూ తేలేదు, నేను అమ్మలేదు. కానీ ఈసారి బాగుందని స్టాకు వైట్ శారీ తెచ్చాను. శారీ మొత్తం డిజైన్ అయితే ఇలా వస్తుంది. దీనికి బ్లౌజ్ కూడా చాలా నీట్గా ఇచ్చాడు. మీరు ఈ వీడియో మొత్తం ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తారని నా మనవి. ఎందుకంటే నన్ను చాలామంది ఈ వీడియో పెట్టమని అడిగారు. నేను ఈ వీడియో పెట్టడం కూడా అందుకే పెట్టాను. మీరు ఈ ఐటమ్ అంతా చూసి అసలు నా దగ్గర ఎలా ఉంటుంది స్టాక్ అని వారికి మాత్రమే చూడండి. ఇవి నేను అన్నీ కొనేయండి, నా దగ్గరే ఇలా అవైలబుల్గా ఉంటుందని నేను చెప్పను. మీకు కూడా ఒక ఐడియా ఉంటుందని మాత్రమే నేను ఈ వీడియోలో మీకు స్టాక్ మొత్తం చూపిస్తున్నాను. ఇది రిచ్ కాటన్ అంటారండి దీన్ని. ఈ ఐటమ్ కొంచెం ప్రీమియంగానే అనిపిస్తుంది. ఎక్కడా కూడా మీకు డ్యామేజ్ కానీ ఐటము చీప్ లుక్గా కానీ ఉండదు. కొంచెం ప్రీమియం మెయింటైన్ చేస్తాను కాబట్టి ఇది డిజైనర్ ఐటము. ఇది ఒక పీస్కి ఒక పీస్కి సంబంధం ఉండదు. మీకు ఈచ్ పీస్ ఈచ్ డిజైన్ వేరు వేరుగా ఉంటుంది. ఈ కాటన్ ఐటమ్ పెట్టడం ఎందుకంటే నన్ను చాలామంది అడిగారండి, అసలు మీరు శారీ బిజినెస్ చేస్తానన్నారు, మీరు ఇంతవరకు శారీ వీడియో ఒక్కటి కూడా మాకు పెట్టలేదు ఏంటి అని నన్ను ఫోన్ చేసి అడిగారు. అందుకే నేను కనపడి ఈ వీడియో తీద్దాం అనుకున్నానండి, కానీ కుదరలేదు. నాకు వీడియో తీసేవాళ్ళు లేరు కాబట్టి, నాకు నేను వీడియో తీశాను కాబట్టి నేను ఈ వీడియోలో కనపడకపోవచ్చు. ఈసారి మాత్రం నేను ఖచ్చితంగా వీడియోలో కనబడతాను. ఇదంతా డిజైనర్ ఐటమేనండి. ఒక పీస్కి ఒక పీస్కి సంబంధం ఉండదు. ఈచ్ ఎవ్రీ వన్ మీకు డిజైనర్ ఐటమే. చూడండి, ఎక్కడ కూడా మీరు ఒక కలర్కి కానీ ఒక కలర్కి కూడా సంబంధం ఉండదు.
సమ్మర్ మనకి కొంచెం ముందే స్టార్ట్ అయిందేమో అనిపిస్తుంది. దానివల్ల నేను స్టాక్ కూడా కొంచెం ఎర్లీగానే తీసుకొచ్చాను. ఈ స్టాక్ తీసుకురావడం, అసలు నేను ఈ బిజినెస్ ఎలా పెట్టాను, ఎన్ని సంవత్సరాలు అయింది, మీరు ఎలా ఇన్వెస్ట్ చేస్తారు, మీరు ఎలా మీకు కస్టమర్స్ ఎలా వస్తారు, మీరు ఎలా అమ్ముతారని నన్ను చాలామంది అడిగారు. ఫోన్ చేసి కూడా అడుగుతారు ఇప్పటికి కూడా. అదన్నీ నేను ఒక వీడియోలో మీకు నేను కనపడి మీకు వీడియో అయితే పెడతానండి. ఖచ్చితంగా మీకు వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. ఇప్పుడు ప్రజెంట్ కాటన్ వరకు మాత్రమే ఉంది కాబట్టి కాటన్ వరకు మాత్రమే పెట్టాను. నా దగ్గర ఆల్ వెరైటీస్, ఆల్ ఐటమ్ అవైలబుల్గా ఉంటాయి. పెట్టుబడి చీరలు కానీ, పట్టు ఐటమ్ కానీ, కుప్పడాలు కానీ, డిజైనర్ ఐటమ్ కానీ ఏదైనా నా దగ్గర అన్ని శారీస్ అవైలబుల్గానే ఉంటాయి. సీజన్ బట్టి ఐటమ్ కూడా తెస్తానండి. కొంచెం శ్రావణ మాసం అలా అయితే పట్టు అలా తెస్తాను. ఇది సమ్మర్ కాబట్టి కాటన్ కొంచెం ఎక్కువగా తీసుకొస్తాను నేను. సంక్రాంతి ఐటమ్ అయితే అన్నీ కలుపుతానండి. సంక్రాంతికి సిల్క్, జార్జెట్ కానీ కాటన్ కూడా అప్పుడు తీసుకొస్తాను. సంక్రాంతికి అయితే కొంచెం కాస్ట్లీ ఐటమ్ కూడా అప్పుడు ఎక్కువగా ఉంటుంది నేను నా దగ్గర. ఇది మ్యాటి అండి. మ్యాటి ఈ ఐటమ్ ఎక్కువగా ఇంట్లో అమ్మేవాళ్ళు చాలా తక్కువగా మెయింటైన్ చేస్తారు. కానీ నాకు వచ్చే కస్టమర్స్ని బట్టి నేను ఇవన్నీ మెయింటైన్ చేస్తాను. అలానే నా దగ్గరకు వచ్చే వాళ్ళకు కూడా నా ఐటెం నచ్చుతుంది కాబట్టి నేను అలా ఇన్ని సంవత్సరాల్లో ప్రొసీడ్ అయిపోయానండి. ఇది కూడా మ్యాటీ ఐటమే. ఇది మీకు కొంచెం వీడియోలో వైట్గా అనిపిస్తుంది, కానీ క్రీమ్ మీద ఇది గ్రేప్ కలరు కాంబినేషను. ఇది కూడా ఫుల్ మ్యాటీ క్లాత్, చాలా రిచ్ ఐటమ్ అండి ఇది. మీకు ఓన్లీ కాటనే కదా, ఇది కాటన్ ఐటమే మీరు కొంచెం కాస్ట్లీ అంటున్నారు ఏంటంటే, ఇది కాటన్ అయినా కూడా మీరు చిన్న చిన్న ఫంక్షన్స్కి కట్టుకెళ్ళడానికి ఈ ఐటమ్ చాలా బాగుంటుంది. సమ్మర్లో ఏ చిన్న ఫంక్షన్ వచ్చినా కూడా ఈ చీర ఏది కట్టుకెళ్ళినా మీరు ఖచ్చితంగా చాలా రిచ్ లుక్గా ఉంటుంది. ఖచ్చితంగా మిమ్మల్నే చూస్తారేమో అని నేను అనుకుంటున్నాను. అంత బాగుంటుందండి నా దగ్గర కాటన్ ఐటము. ఇకపోతే మీకు చిన్న ఇన్ఫర్మేషన్ ఇస్తాను. ఏపీ ప్రభుత్వం బీసీ లోన్ మీకు అయితే విడుదల చేస్తున్నారు. మీరు ఎవరైనా ఇలాంటి చిన్న చిన్న బిజినెస్లు ఎవరైనా పెట్టుకొని ఉంటే కనుక బీసీ లోన్కి అప్లికేషన్ అయితే పెట్టుకోండి. సబ్సిడీ లోన్ కాబట్టి మీకు ఇలా వ్యాపారాలు పెట్టుకునే వాళ్ళకి చాలా బెనిఫిట్. ఇది మాత్రం అవకాశాన్ని సద్వినియోగపరచుకోండి.
ఇది కూడా అంతే డిజైనర్ ఐటమే. మీకు ఇదంతా రిచ్ కాటనేనండి. ఈ కాటన్ ఐటెంలో మీకు ఒక కలర్కి ఒక కలర్కి సంబంధం లేకుండా క్లాత్ కూడా చాలా బాగుంటుంది. క్లాత్ ఎలా ఉంటుంది అనేది కూడా నేను వీడియోలో చూపిస్తున్నాను. మనం చెప్పిన దాన్ని బట్టి కాదు కదా, చూపించడంలో కూడా ఉంటుందని నేను కాటను చూపిస్తున్నాను. క్లాత్ కూడా చాలా బాగుంటుందండి. ఇది కూడా హాఫ్ మ్యాటీ అంటారు. ఇది కూడా మీకు మ్యాటీ క్లాత్ లానే అనిపిస్తుంది. ఈ సమ్మర్కి ఎక్కువగా మ్యాటీ యూజ్ చేసుకోండి, ఎందుకంటే ఇవి మీకు చాలా కంఫర్టబుల్గా ఉంటాయి. కలర్సే కానీ ఈ సెలక్షన్ అంతా నాకు సపోర్ట్గా మక్కు ఉంటుందండి. మనం ఇంత బిజినెస్ చేస్తున్నామంటే ఈ వీడియో ద్వారా నేను ఒక్క విషయం కూడా చెప్తాను. నాకు ఫుల్ సపోర్ట్ మా అక్క. తను లేకపోతే ఈ బిజినెస్ నేను అంత రన్ చేయలేనేమో మేబీ. అది నాకు బాగా సపోర్ట్గా ఉంటుంది. అందుకని ఈ వీడియో ద్వారా దానికి నేను చెప్పాలనుకున్నాను. లేకపోతే నా కస్టమర్స్ గురించి కూడా చెప్తానండి. నా దగ్గర ఐటెం చూసి చాలామంది నేను స్టాక్ తెస్తేనే కొనే కస్టమర్స్ చాలామంది ఉన్నారు. అందుకనే వాళ్ళకు కూడా ఈ వీడియో ద్వారా మా ధన్యవాదాలు. ఇవి నైటీస్ అండి. ఇవి కూడా కొంచెం కాస్ట్లీ ఐటమే. ఇవి బాంబే నైటీస్. మీకు రెగ్యులర్ ఐటమ్స్ వచ్చేసేటప్పటికి 250 ఉంటాయి. ఇవి కొంచెం ప్రీమియము, 350 రేంజ్. నేను రేంజ్ కూడా చెప్పేస్తున్నాను. నీకు నెట్ క్యాష్ అయితేనే 350 అండి. మీరు 2 సార్లుగా ఇచ్చేటట్టయితే మాత్రం కాస్ట్ కొంచెం ఎక్కువగానే చెప్తాను నేను. ఒక 50 అటు ఇటుగా ఉంటుందిలేండి, అంతకన్నా ఎక్కువ ఏమి ఉండదు. ఇవి నైటీసు. మీకు ఈ వీడియోలో ఎక్కడ ఏ ఐటెం నచ్చినా కూడా నాకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెడతారని కోరిక. ఈ వీడియో చూసి మీకు ఎంతవరకు నచ్చిందో నాకు కామెంట్ రూపంలో కూడా తెలియపరచాలండి. ఇవి డ్రెస్సెస్ కూడా అమ్ముతాను నేను. ఈ డ్రెస్ వచ్చేటప్పటికి మీకు 750 అలా పడుతుంది. ఈ వీడియో మీకు మొత్తం నచ్చాలని మీరు నాకు ఖచ్చితంగా వాట్సాప్లో ఐటెం గురించి అడగాలని కోరుకుంటున్నాను.